హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ప్రొద్దుటే పూజ అయ్యింది. ఇంకా ఇట్లా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంకా శివయ్యకు అభిషేకం అయింది. మళ్ళీ యథావిధిగా సర్ది పెట్టేసుకున్నా. ఇంకా బయటకు వెళ్దాం రండి. ఏం చేస్తున్నాము? మాకు బాబాయ్ వాళ్ళ కొడుకు పంపించిండ్రు మిల్క్ అనమాట, వాళ్ళే ఫామి. సో ఎప్పుడో పంపిస్తే మా పిల్లలు ఇవాళ చెప్పిండ్రు. వీటిని ఇవాళ మరగబెడతాను, తోడేసుకుంటాం అనమాట. చల్లారి పెడుతున్నాను. కొన్ని దేవుడికి అభిషేకానికి తీసినాను. సో ఇదిగోండి అభిషేకానికి తీసిన పాలు. ఇంకా వీటిని తాగేస్తాం అనమాట. కొంచెం షుగర్ కలిపేసుకొని ఏమైనా చేసేసుకొని తింటాం. ఇంకా అట్లా అయిపోయింది. ఏం చేస్తుందో చూద్దాం. ఇక్కడ కూడా అయిపోయింది. సో మొన్న గిరకలు తెచ్చినాను కదా తిరుపతి నుంచి, ఇట్లా వేసుకున్నాను. వాళ్ళు మాత్రం భలే వేస్తున్నారు, నాకైతే వేయరావట్లేదు. ముగ్గు మాత్రం బాగా పడుతుంది.
ఒక ప్లేట్
ఇగో డాలి చపాతి చేసింది ఇక్కడే బయట. సో కర్రీ మాత్రం కాలేదు, మార్వాలి ఇక్కడ నుంచి.
ప్లేట్ ప్లేట్
సో ప్లేట్ అగో అక్కడ ఉంది, దాని కింద
చపాతీ చేస్తా.
తీసుకో ప్లేట్. ఇక్కడ పెట్టు, నేను ఎప్పుడే తిన్నాను, తినేస్తాను నెమ్మదిగా. ఇక్కడ పెట్టేసుకుంటా వీటిని. ఇగో చింతకాయ అంతా కడిగి దంచి పెట్టాలి. నేను అసలు మామూలుగా అయితే పోయినసారి నేను మామూలుగానే ఇట్లా రాకి పొట్టంతా పెట్టినాను, కానీ ఈసారి అట్లా పెట్టేటట్లేదు. ఇది ముదిరిపోయింది బాగా, కొంచెం మచ్చ మచ్చ ఉంది కదా, అందుకోసం అని దీన్ని తొక్క తీయాల్సిందే. చూద్దాం ఎట్లా పెడదాము. కొంచెం వాడిపోయినట్లయింది కదా, ఇంకా కొంచెం తెచ్చుకుంటే ఇందులోకి సరిపోతుంది. ఇంకా టిఫిన్ చేసేస్తాను, మిగతా ప్రాసెస్ తర్వాత. ఈ వీడియో మాత్రం మీకు ఈవినింగ్ వరకు వస్తుంది. ఇదిగోండి చింతకాయ ఇంత అయింది కదా మొత్తం మాకు. ఇదంతా తీసిన అనమాట. దాదాపు 2 కేజీలు అయింది. కొంచెమేమో మా ఆడపడుచు పెట్టింది, మిగతాదేమో కొనుక్కొచ్చినాం అనమాట 1 కేజీ. ఇదంతా తీసేసరికి 2-3 గంటలు పట్టింది. తీసేసి ముగ్గురం కలిసి తీసినాం అనమాట. తీసి మొత్తం దంపుతున్నాను. కొంచెం పసుపుని ఉప్పు వేసి దంచుతున్నాము. దంచి కొంచెం ఇట్లా దంచుతూ ఉంటే ముదిరిపోయింది కదా చింతకాయ, ఆ గింజలన్నీ వస్తాయి అన్నమాట. వచ్చిన కాడికి తీసినాను, రాని తీయలేదన్నమాట. దంచుతూ ఉంటే వస్తుంది. కొంచెము ఇంకో కొంచెం దంచుతూ ఉంటే వస్తుంది, కానీ ఇంకా టైం ఎక్కువ అవుద్ది అని చెప్పేసి నేను ఇక తీసినాను అనమాట. మరీ పగిలేట్టు దంచొద్దు, పగిలేట్టు బాగా దంచితే ఆ గింజ అన్నది పగిలిపోద్ది అనమాట. కొంచెం దంచుకుంటూ వస్తూ ఉంటే వచ్చేటివి కొన్ని వస్తాయి, రాని రావన్నమాట. రాని రాకపోతే పర్లేదు, అట్లా పెట్టేసుకొని ఒక 3 రోజుల తర్వాత గింజ తీసేసినాం అనుకో, మిరపపళ్ళు కలిపి రుబ్బేసుకోవచ్చు. కేజీకి ఒక 200 గ్రాములు ఉప్పు వేసి దంచుకున్నాను. సో అట్లా మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తే సరిపోతుంది. అన్ని గింజలు తీసిన ఇంకా కొన్ని గింజలు ఉన్నాయి. చూడండి ముదిరిపోయింది చింతకాయ మాత్రం సూపర్గా. లేకపోతే మామూలుగా రాకి పెట్టేదాన్ని. ఇంట్లోకేమో ఎగ్ పులుసు పెట్టినాను ఇవాళ. పొద్దున్నేమో మా టీటీ బాబుకి ఇవాళ బాక్స్ పెట్టిన అనమాట. వాడి కోసము పొద్దున దొండకాయ ఫ్రై చేసిన వాళ్ళ మమ్మీ కొన్ని ఇద్దరికి, ఇంకా కొంచెం ఉంది, సాయంత్రం తింటాడు తనే ఇక. ఇట్లా ఇవాళ పొద్దునైతే వంట అయిపోయింది. మాకు ఏమో ఎగ్ పులుసు పెట్టుకున్నాను. ఇంకా మా ఓరియమ్మ చూడండి మంచిగా నిద్రలు తీస్తాను. దానికి ఎవరన్నా ఉంటేనే మరుస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు రెస్ట్ వచ్చిందనమాట. ఇగో ఇదేమో మళ్ళీ తిరుపతి క్లిప్పింగ్ పెట్టిన చిన్నది. ఇది వైకుంఠం సెట్టింగ్ అనేసిండ్రు, సూపర్ ఉంది. 4 రోజులు ఉంచిండ్రు అనమాట వైకుంఠ ఏకాదశి నాడు నుంచి. ఇగో ఇవన్నీ గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, అవన్నీ కొబ్బరి బొండాలు, పచ్చి కొబ్బరి బొండాలకే పెయింట్ వేసి అట్లా కట్టిండ్రనమాట. మొత్తం చాలా బాగుంది సెట్టింగ్ మాత్రం. చూస్తూ ఉంటే అయితే రెండు కళ్ళు జారలేదు, అట్లా ఏదో ఒక లోకంలోకి పోయినట్టుంది. ఫస్ట్ రౌండ్ మేము ఊరికే చూసి వచ్చినాము, మొబైల్ తీయనిస్తారో తీయనియరో అని చెప్పేసి. యాపిల్స్, ఆరెంజెస్, సో అవన్నీ ఫ్రూట్స్ మొత్తం ఒక 4 రోజులు ఉంచిండ్రు. ఎట్లున్నాయి అట్లనే ఉంది, వాడిపోకుండా. మామూలుగా ఫస్ట్ మేము చూసి వచ్చినాం, తర్వాత తీసుకోవచ్చామంటే తీసుకోండి తీసుకోండి అమ్మా అన్నారు. ఫస్ట్ అడిగేసి వచ్చి మళ్ళీ మొబైల్ పట్టుకొని పోయినాం అనమాట. ఇంక అందరు వీడియోలు తీసుకోవడమే కదా, జరుగుతూనే లేదు చూడండి. ఇవన్నీ ఎక్కడి నుంచి అంటే బెంగళూరు నుంచి వచ్చినాయంట ఫ్లవర్స్. ఒక ఆవిడ మొన్న న్యూస్లో కూడా వచ్చింది కదా మనకు, నాకు చెప్పకుండా పూలను తొలగించిందని చెప్పేసి ఏడ్చుకుంటా 1.5 కోటి ఏమో పెట్టి ఆమె డెకరేట్ చేయించిందంట. ప్రతి ఇయర్ ఆమెనే చేపిస్తుందంట సెట్టింగ్ అన్నది. సో మాకు ఏ పుణ్యమో కానీ మాకు ఆ రోజే పడింది. వైకుంఠ ఏకాదశికే మాకు బుకింగ్ అయింది సేవకి. ఇంకా ఆ రోజే సేవ పడింది అనమాట. ఇవన్నీ ఆరెంజెస్ చూడండి ఎన్ని కమలాపళ్ళు. ఇంకా స్వామివారి ముందర అమ్మవారు అట్లా చైర్లో కూర్చున్నారు దూరంగా చూడండి. అట్లా చూస్తూ ఉంటేనైతే అట్లా మెరిసిపోతున్నారు వాళ్ళిద్దరు మాత్రం. చాలా బాగా అనిపించింది దగ్గర నుంచి చూస్తే. సెక్యూరిటీ వాళ్ళేమో వెళ్ళండమ్మా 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 అని వాళ్ళు. ఇంకా ఫ్లవర్స్ ప్లాస్టిక్ లాగా ఉన్నాయి కానీ ప్లాస్టిక్ అని చెప్పేసి కొన్ని ముట్టుకొని చూసినా కానీ ఫ్లవర్స్ రియల్గా. సో అంత మంచి సెట్టింగ్ అండి. ఇదండి వీడియో సింపుల్గా. Thank you మీ జ్యోతి. ఇదిగోండి ఇట్లా ఉంటారనమాట దేవుడి లోపల. సో వైకుంఠం సెట్టింగ్ లోపల చాలా బాగుందన్నమాట. సో మేము మాత్రం ఏం అదృష్టం అయిందో కానీ చక్కగా ముక్కోటి ఏకాదశి అప్పుడు మాకు సేవకు వచ్చేసింది. ఇక రోజు మాత్రం మేము చక్కగా ఇట్లా సాయంత్రం పల్లకి సేవను చూసేది, నిలబడి రోజు ప్రసాదం తీసుకోవడం, హారతి తీసుకోవడం చాలా బాగా అనిపించింది అనమాట. సో మర్చిపోలేము అది. ఇంకా లైటింగ్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో ఇదండి వీడియో సింపుల్గా కొంచెం కొంచెం అప్పుడప్పుడు పెడతా ఉంటాను. Thank you me jyothi kamjula sagara.